అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 44వ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. రావణ్ మాన్సర్ నన్ను పిప్పి పిప్పి చేసి బెడ్కి అంకితం చేసి నువ్వు ఇక్కడ పాటలు వింటూ రిలాక్స్ అవుతున్నావని అరుస్తుంది నయన. నయన చేతిని పట్టుకుని టబ్లోకి లాక్కుంటాడు నీల్. అమ్మో నా నడుము అని అరుస్తున్న నయనను చూస్తూ షర్ట్ బటన్స్ తీసేస్తాడు నీల్. ఏం చేస్తున్నావు నీల్? నాకింకా ఓపిక లేదురా అని నయన అరుస్తున్న ఆమె మాటలు పట్టించుకోకుండా వేసుకున్న సింగిల్ పీస్ తన షర్ట్ విప్పి అవతల పడేసి ఉష్ అరవకుండా రిలాక్స్ అవ్వని చెప్పి చింపిరిగా ఉన్న జుట్టుని ముడిపెట్టి వెనక నుండి హత్తుకుంటాడు నీల్. టబ్కు ఆనుకుని నీల్ కళ్ళు మూసుకుంటే నయన నీల్ ఛాతీకి ఆనుకుని కాళ్ళను చాపుకుని హాట్ వాటర్కు బాడీకు ఉపశమనంగా అనిపిస్తూ ఉంటే అనవసరంగా భయపడి చచ్చానని మనసులో అనుకున్న నయన నీల్ ఛాతీ తల ఆనించి తన చేతిని అతని భుజం చుట్టూరా వేసుకుంటుంది. ఛాతీ వైపు తిరిగి ఈగిల్ టాటూను వేలుతో తడుముతూ రావణ్, ఓ నా రావణ్ అని పిలుస్తుంది నయన. ఏంటే నీ గోల? కాసేపు కూడా మౌత్కు జిప్ వేయలేవా? ఉండేది బుజ్జి మూతి, నోరు మాత్రం ఎంతుంది, 24 అవర్స్ ఆన్లోనే ఉంటుంది. డాక్టర్వి ఎలా అయ్యావో ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదని అంటాడు నీల్. ఇదిగో నువ్వు నన్ను విసుక్కుంటున్నావు, నా ప్రొఫెషన్ను హేళన చేస్తే నేను ఊరుకోనని అంటుంది నయన మూతి ముడిచి. సీరియస్గా ఒక లుక్ ఇస్తాడు నీల్. సైలెంట్ అవుతుంది నయన. దగ్గరికి లాక్కొని హత్తుకున్న నీల్ నయన షోల్డర్ పై లవ్ బైట్స్ చూస్తూ సైడ్ స్మైల్ ఇస్తాడు. సమయం అలా కరిగిపోతే ఆగకుండా మోగుతున్న మొబైల్ కు నయనను టబ్లోనే వదిలి టవల్ కట్టుకుని బెడ్రూమ్ కు కదిలిన నీల్ ఆసిఫ్ నుండి కాల్ రావడంతో బాల్కనీలోకి నడిచి ఆసిఫ్ అని అంటాడు. అస్సలాం వాలేకుం బాయ్. వాలేకుం అస్సలాం, ఏమైంది అని ఎందుకు అన్నిసార్లు కాల్ చేశావని అడుగుతాడు నీల్. బాయ్, రషీద్ ఏదో ప్లాన్లో ఉన్నాడు, వాడు ఎక్కడున్నాడో తెలియడం లేదు, నెలకు మకాం మారుస్తున్నాడు. మీరు సెక్యూరిటీ లేకుండా వెళ్ళారు, పెద్ద సార్ నా మీద ఫైర్ అవుతున్నారు బాయ్ అని అంటాడు ఆసిఫ్. నేను డాడ్తో మాట్లాడతాను, నువ్వు గార్డ్స్ సెక్యూరిటీ ప్యాటర్న్ చేంజ్ చేసి మెన్షన్ చూసుకో, అగ్రహారంలో కూడా నయన ఫ్యామిలీకు అనుమానం రాకుండా గస్తీ కాయాలి అని ఆర్డర్స్ వేస్తాడు నీల్. జీ బాయ్ అని అంటాడు ఆసిఫ్. నయన వస్తూ ఉంటే కాల్ కట్ చేస్తాడు నీల్. టవల్తో వచ్చిన నయననే చూస్తూ దగ్గరికి తీసుకుంటే నీల్ సీరియస్ మొహాన్ని చూస్తూ ఏమైందని అడుగుతుంది నయన. నథింగ్, రెడీ అవ్వు, బయటికి వెళ్దామని అంటాడు నీల్. అని అంటూ వార్డ్రోబ్ ఓపెన్ చేసిన నయన డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే బాల్కనీలో ఉన్న నీల్ రైలింగ్ కానుకొని నయననే చూస్తున్నాడు. ఇంతకు ముందు తల్లి తండ్రి మాత్రమే తన బలహీనత, ఇప్పుడు నయనతో పాటు నయన ఫ్యామిలీ కూడా ఇప్పుడు తన బాధ్యత. అవన్నీ ఆలోచిస్తున్న నీల్ రషీద్ని ఫినిష్ చేయాలని మొదటిసారి సీరియస్గా తీసుకుంటాడు నీల్. డ్రెస్ జిప్ అందక నయన ఇబ్బంది పడుతుంటే నయన దగ్గరికి నడిచి జుట్టుని ముందుకు వేసి జిప్ వేసి ముందుకు తిప్పుకొని నుదుటి మీద ముద్దిచ్చి నేను రెడీ చేస్తానని డ్రెస్సింగ్ టేబుల్ మీద కూర్చోపెడతాడు నీల్. కడవలే, ఇదంతా నాకు డ్రీమ్ లాగా ఉంది. డాన్ సాబ్ గారు నన్ను ముస్తాబ్ చేస్తున్నారు వావ్ అని నయన ఎగ్జైట్ అయితే ఓవర్ చేయకుట్టి అని టేబుల్ మీదున్న క్రీమ్స్, కాస్మెటిక్స్ చూస్తూ ఇవన్నీ యూజ్ చేస్తావా నువ్వు అని అడుగుతాడు నీల్. నో నీల్, నువ్వే ఇవన్నీ తెప్పించావు, జస్ట్ లైట్ మేకప్ మాత్రమే వేసుకుంటానని అంటుంది నయన. నవ్విన నీల్, నువ్వు ఎలా ఉన్నా నాకు నచ్చుతావు అని నుదుటిన ఒక చిన్న స్టిక్కర్ పెట్టి పెదవులకు పెక్కిచ్చి హెయిర్ను లూజ్గానే వదిలి వేసుకున్న స్లీవ్లెస్ డ్రెస్కు తన షర్ట్తో స్టైల్ చేసిన నీల్, బాగున్నావే కుట్టి, కొరుక్కు తినేలా ఉన్నావు బేబీ డాల్ అని నుదుటికి డాష్ ఇస్తాడు నీల్. నవ్విన నయన నీల్ కోసం షర్ట్ను జీన్స్ తీసిస్తుంది. అదే వేసుకున్న నీల్ నయన చేతులు పట్టుకుని బయటకు నడిస్తే బోట్ రెడీగా ఉంటుంది. మీడియం సైజ్ ఒక బెడ్రూమ్తో ఉన్న బోట్ను చూస్తూ ఇందులో వెళ్తున్నామా అని అడిగి వాటర్ను చూసి నీల్ నాకు నీటి గండం ఉందని గొనుగుతుంది నయన. పక్కన నేనుంటే ఆ దేవుడు దిగొచ్చిన నీకేం కానివ్వను కమ్ అని నడుమును పట్టుకుని బోట్ ఎక్కిస్తాడు నీల్. తప్పు నీల్, దేవుడి గురించి తక్కువ చేసి అనకూడదని నయన అంటే బోట్ సముద్రంలోకి దూసుకొని పోతే నీల్ని ఖర్చుకుంటుంది నయన. నడుము చుట్టూ చేయేసి దగ్గరికి పొదుముకున్న నీల్ నయనకు కొత్త లోకాన్నే చూపిస్తాడు. చుట్టూ ఎత్తైన కొండలు, ఆకాశం రంగుతో పోటీ పడుతున్న సముద్రం, సముద్రంలో డాల్ఫిన్స్ ఎగురుతూ ఉంటే నీల్ అటు చూడు అంటూ అరుస్తుంది నయన. ఎడ్జ్లో నిలబెట్టిన నీల్ నేనున్నాను కదా, ఎంజాయ్ your self అని నడుమును హత్తుకుంటే చల్లటి గాలికి నీల్ ఉన్నాడన్న ధైర్యంతో మొదటిసారి అలలను భయపడకుండా చూస్తుంది నయన. తన నడుము మీదున్న నీల్ చేతుల మీద తన చేతులుంచిన నయన నవ్వుతూ లవ్ you Neel అని ఆర్తిగా అంటుంది. నయన బుగ్గకు పెదవులు ఆనించిన నీల్ మీసంతో రాసి ఇంకొంచెం బోట్ను ముందుకు పోనివ్వమని చెప్పి నయన ఆనందాన్ని చూస్తాడు. బాలీలోనే 4 రోజులు గడిచిపోతే నయనకు నీల్తో ఒక కొత్త లోకంలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటే నీల్కు ఆమె సాంగత్యంలో సమయంతో పనిలేదు. ఐదో రోజు ఒక ఫోన్ కాల్ వల్ల నయనం తీసుకొని చెన్నై రిటర్న్ అవుతాడు నీల్. ఎందుకు ఏంటని అడగలేదు నయన. డైరెక్ట్గా మ్యాన్షన్కు వెళ్తే ఇద్దరిని గుమ్మం బయట నిలబెట్టి హారతిచ్చిన మధు గారు ఇద్దరిని లోపలికి పిలుస్తుంది. నయన చేతిని పట్టుకొని తన రూమ్కి తీసుకుని వెళ్ళిన నీల్, నయన నేను వర్క్ కోసం గోవా వెళ్తున్నాను, సెక్యూరిటీ లేకుండా ఎక్కడికి వెళ్ళకు సరేనా అని అంటాడు. కానీ ఎక్కడికి నీల్ అని నయన అయోమయంగా చూస్తూ అడుగుతుంది. చెప్పాను కదా వర్క్ అని. నయన కళ్ళ ముందే వార్డ్రోబ్ ఓపెన్ చేసి గన్ను బ్యాక్ ప్యాంట్లో దోపుకొని నయనను హక్ చేసుకుని అలసిపోయావు కదా నాతో రెస్ట్ తీసుకో బాయ్ అని నుదుటిన ముద్దిచ్చి ముందుకు కదులుతాడు నీల్. నయన ఉన్న చోటే గన్ను చూసి భయంతో ఆగిపోతే నీల్ ఎక్కడికి నాన్న, ఈ రోజే కదా వచ్చారు, నయన తనని ఒంటరిగా వదిలేసి అప్పుడే వెళ్ళవేంటి నాన్న అని అంటారు మధు గారు. ఒంటరి ఎలా అవుతుంది మామ్, మీరంతా ఉన్నారు కదా, ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నానని అబద్ధం చెప్పి వెళ్తాడు నీల్. ఆసిఫ్ కార్ తీస్తే కారులో కూర్చున్న నీల్ ఎప్పుడు జరిగిందని అడుగుతాడు. నైట్ బాయ్, ఇందులో ఆ రషీద్ హస్తం ఉందని నాకు డౌట్గా ఉందని ఆసిఫ్ అంటే నీల్ ఫోన్ను చేతిలోకి తిప్పుతూ సికిందర్కి కాల్ చేస్తాడు. నీల్ బాయ్, నువ్వే హెల్ప్ చేయాలి నాకు. గోవాలో నా స్థావరం మీద అటాక్ చేసి ఆ రషీద్ రాత్రికి రాత్రి నా మనుషుల్ని చంపి సరుకుని తీసుకువెళ్ళిపోయాడు. కోట్ల సరుకు బాయ్. సరుకు చెప్పిన సమయానికి చేర్చకపోతే నాకే రిస్క్ అని అంటాడు సికిందర్. సున్ మేరా బాత్, రిలాక్స్గా గేమ్ చూడండి, మీ సరుకు మీ దగ్గరికి వస్తుందని కాల్ కట్ చేసిన నీల్ కార్ ఎయిర్పోర్ట్ లాగడంతో కార్ దిగి ముందుకి నడుస్తాడు. బాయ్ పబ్లిక్లో అని ఆసిఫ్ అంటే it's okay అని క్యాప్ పెట్టుకుని మాస్క్ వేసుకున్న నీల్ ఫ్లైట్ ఎక్కుతాడు. నైనా భోజనం చేద్దుగాని రామ్మ అని మధు గారు పిలిస్తే వద్దత్తమ్మా, నాకు ఆకలిగా లేదని అంటుంది నైనా. నీల్ వెళ్ళిపోయాడనే కదా ఈ బాధ దిగులు అని మధు గారు అడిగితే నైనా మౌనంగా మధు గారి ఒడిలో తలపెట్టుకుని తనకేమవుతుందో అని భయంగా ఉంది అత్తమ్మ, తనకేమైనా అయితే నేను క్షణం కూడా ప్రాణాలతో ఉండలేనని అంటుంది నైనా. ఏంటి ఆ మాటలు నైనా, పిచ్చి పిల్ల, వాడికి ఏమవుతుంది? అయినా నీల్ వెళ్ళింది బిజినెస్ పని కోసం, 2 రోజుల్లో తను వచ్చేస్తాడు. నీకు బోర్గా అనిపిస్తే ఈ 2 రోజులు మీ ఇంటికి వెళ్ళేసి రానైనా, అన్నయ్యతో నేను మాట్లాడతాను అని అంటారు మధు గారు. వద్దత్తమ్మ, తను వచ్చాక నేను ఇక్కడ కనిపించకపోతే కోపిష్టి అయిపోతారు మీ కొడుకు. సహస్రనే పంపమని అమ్మతో నేను చెప్తానని అంటుంది నాయన. సరే నేను డ్రైవర్ని పంపిస్తానని, ఇప్పుడైనా తిను అని ఆవిడ తినిపిస్తుంది నయనకు. నీళ్ళు లేక ఆ రాత్రికి నిద్ర రాక ఇంతకు ముందు ఆ గదికి వచ్చినప్పుడు భయంతో వణికిపోయిన రోజు నుండి ఈ రోజు నీల్ భార్యగా తన గదిలో ఉండటం వరకు ఎన్ని బాధలు ఎన్ని భయాలు అనుభవించిందో అవన్నీ గుర్తురాగానే కలల్లో నీళ్లు పెదవుల్లో నవ్వు కూడా ఒకేసారి చేరాయి. అసలు తనలో అంత మొండితనం ఉందని తెలిసింది కూడా నీల్ వల్లే. తన మనసులో ఉన్నది ఒకే ఒక కోరిక, నీల్కు తనెప్పుడు దూరం అవ్వకూడదని. బాల్కనీలో వచ్చి కూర్చుంది నైనా. తను కూర్చున్న కోచ్లో కూడా నీల్ ప్రజెన్సే తెలుస్తూ ఉంటే నా జీవితంలో నువ్వు ఉండకూడదని అనుకున్న స్టేజ్ నుండి నా జీవితమే నువ్వు అయిపోయావు డాన్స్ ఆఫ్. అంతలా నన్ను నీ మాయలో పడేశావు. ఎక్కడున్నావు రావణ్, I miss you అని ప్రేమగా అనుకుంది నయన. గోవా రీచ్ అయిన నీల్ సికిందర్తో మాట్లాడి రషీద్ కోసం వేట మొదలు పెడతాడు నీల్. నయన రూపమే కళ్ళ ముందు కనిపిస్తూ అతన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటే మొబైల్ని తీసుకుని కాల్ చేశాడు నీల్. లిఫ్ట్ చేయకపోతే టైం చూసిన అతనికి 11 అవుతూ ఉంటే పడుకొని ఉంటుందని కాల్ని కట్ చేసి చురుగ్గా ఆలోచించసాగాడు నీల్. సికిందర్ నీల్ మాట కోసం ఆత్రంగా చూస్తూ ఉంటే 2 నిమిషాలు తర్వాత ఆసిఫ్ సరుకు గోవా దాటి వెళ్లే ఛాన్సే లేదు, ముందు ఇక్కడే ఎక్కడో దాచుంటాడు, సర్చ్ it అని అంటాడు గంభీరంగా నీల్. బాయ్ మీకెలా తెలుసని సికిందర్ అడుగుతాడు. గోవా పోలీసుల కళ్ళు కప్పి రాత్రికి రాత్రి 3 హెవీ ట్రక్స్ సిటీ దాటించడం impossible. Goa government illegal activities పై అలర్ట్గా ఉంటోంది ఇప్పుడు. వాడు ఖచ్చితంగానే గోవాలోనే దాక్కుని ఉన్నాడు. వెతికి పట్టుకుని వాడి మొండెం నుండి తలను వేరు చేస్తానని పిడికిలు బిగించంటాడు నీల్. మీరు చెప్పారంటే ఖచ్చితంగా అది నిజమే అయి ఉంటుందని తన మనుషులను పిలిచి వెతకమని చెప్తాడు సికిందర్. నీల్ గన్ను చేతిలో తిప్పుకుంటూ ఆలోచనలో పడతాడు. తన గార్డ్స్ మాత్రమే కాక ఆసిఫ్ అండ్ సికిందర్ మనుషులు వేగంగా అన్ని చోట్ల గాలిస్తున్నారు. 2 రోజులు గడిచిపోయాయి. నయనకు తోడుగా వచ్చిన సహస్ర ఇంట్లో ఉండి సందడి చేస్తోంది. గోవాలో ఎవరికి రషీద్ స్థావరం ఎక్కడుందో ఇంకా తెలియడం లేదు. గోవా నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఒక పాత బంగ్లా లాంటి ప్రదేశంలో దాక్కొని ఉన్నాడు. దాదాపు నీల్కు తగిన గార్డ్స్, సెక్యూరిటీతో పాటు పలుకుబడి నెట్వర్క్ ఉన్న రషీద్కు నీల్ తన కోసం కసిగా వేటను సాగిస్తున్నాడని తెలిస్తే అసలే తమ్ముణ్ణి మహేంద్ర ద్వారా పోగొట్టుకున్న రషీద్ ఇంకా కసితో రగిలిపోతున్నాడు. ఒక్క అవకాశం చాలు వాడిని, వాడి కుటుంబాన్ని నాశనం చేయడానికని పళ్ళు నూరుతున్నాడు. మ్యాన్షన్ చుట్టూ టైట్ సెక్యూరిటీ దాటుకుని వెళ్ళడం కష్టం భాయ్ అని ఒకడంటే మ్యాన్షన్లోనే డబ్బుకి లొంగేవాడు ఖచ్చితంగా ఎవడో ఒకడు ఉంటాడు, కొనేయండి అవకాశం చూసి అని అంటాడు క్రోధంగా రషీద్. వాడు మొబైల్ తీసి ఒక ఫోటో ముందు పెట్టి నీల్ బాయికా బీబీ అని అంటాడు. నయనా ఫోటోని చూసి ఏముందిరా పోరి, ఈ అవకాశం దాటిపోతే వాడి చేతిలో నా చావు ఖాయం, నరకం చూపించి చంపుతాడు. అందుకే నేనే ముందు వాడి పెళ్ళాన్ని కుటుంబాన్ని లేపేయాలి. అయినా వాళ్ళు పోతే ఆ బాధ ఎలా ఉంటుందో ఆ మహేంద్రకు నీల్కు చూపించాలని అంటాడు రషీద్. 4 రోజులైంది, నీల్ ఇంకా తిరిగి మ్యాన్షన్కు రాలేదు. తన కాల్స్ని కూడా నీల్ అటెండ్ చేయట్లేదు. బిజీ అనుకుని తను కూడా కాల్ చేయడం లేదు. మనసు బాగోలేకపోతే బయట పాండ్ దగ్గర కూర్చున్న నయన దగ్గరికి గోవింద తాబేలు పాక్కుంటూ వస్తే చేతిలోకి తీసుకుని ఎలా ఉన్నావు గోవింద, స్పీడ్గా పెరిగిపోతున్నావు నువ్వు అని అంటూ దాని తల నిమురుతూ కూర్చున్న నయన దగ్గరికి స్టిక్తో నడుచుకుంటూ వస్తుంది మధు గారు. అత్తమ్మ, ఇంకా మీకు ఈ స్టిక్ అవసరమంటారా? మీరు అప్పటికి ఇప్పటికీ చాలా క్యూర్ అయ్యారు. మెల్లిగా ఆ స్టిక్ లేకుండా నడవడం కూడా మొదలు పెట్టండి అని అంటుంది నయన. నడుస్తాను, కానీ నువ్వేంటి ఇల్లంతా వదిలేసి ఇక్కడ కూర్చున్నావని ఆవిడ కూడా చైర్లో కూర్చుని అడుగుతారు. ఏం లేదు అత్తమ్మ, ఇక్కడ పీస్ఫుల్ గా ఉంటే వచ్చాను. మామయ్య ఇంకా రాలేదేంటి అని అడుగుతుంది నయన. తండ్రి కొడుకులు బయటికి వెళ్తే ఎప్పుడొస్తారో వాళ్ళకు కూడా తెలియదు నయన. నేను కూడా మహేంద్రను మిస్ అవుతున్నప్పుడు ఇక్కడే కాలాన్ని గడిపేదాన్ని. నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్లుగా ఉంది. నీల్ రానివ్వు, ఎక్కడికి వెళ్లకుండా నెల రోజులు హౌస్ అరెస్ట్ చేయిస్తానని మధు గారు అంటారు. నవ్విన నయన, పర్లేదత్తమ్మ, తను నాతో తన లైఫ్ గురించి ఎప్పుడో చెప్పాడు, కానీ తనకేమైనా అవుతుందన్న భయం నన్ను వీడట్లేదత్తమ్మ అని అంటుంది నయన. పిచ్చి పిల్ల, నా కొడుకుని ఎదిరించే ధైర్యం ఉన్నవాడు ఇంకా పుట్టలేదు. ఇంతలా ప్రేమించే భార్య దొరకడం నా కొడుకు అదృష్టం అని మధు గారు అంటే, నో అత్తమ్మ, తన ప్రేమను గెలవడం నా అదృష్టమని నవ్వేస్తుంది నయన.
సరిపోయిందని మధు గారు అంటే బయటికి వెళ్ళిన మహేంద్ర గారు అలాగే సహస్రను కూడా పిక్ చేసుకొని మ్యాన్షన్కి తీసుకుని వస్తారు. అక్క అని అంటూ సహస్ర నయనను గిరగిరా తిప్పేస్తే కళ్ళు తిరుగుతున్నాయి, ఆగు అని అంటూ అరుస్తుంది నయన. కాసేపటికి సహస్ర ఆపితే నయన కొట్టడానికి అన్నట్టు ఒక పచ్చ బర్ర తీసుకుని తరుముతుంది. బోసిగా ఉండే ఇల్లు ఇద్దరి ఆడపిల్లలతో కలగా మారితే జాగ్రత్తమ్మా పడతారని మహేంద్ర గారు అంటుంటే మధు గారు నవ్వుతూ తన పుట్టింటిని గుర్తు చేసుకుంటారు. మీ అమ్మ నాన్నను మిస్ అవుతున్నావా మధు, కొన్ని రోజులు ఓపిక పట్టు, వాళ్ళని ఇక్కడికే తీసుకొస్తానని మాటిస్తారు మహేంద్ర గారు. నవ్విన మధు గారు నయన సహస్ర డిన్నర్ చేయాలని పిలుస్తారు. నీ సంగతి అప్ప కాల్ చేసి చెప్తానని సహస్ర చేతిని పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్తుంది నయన. డిన్నర్ చేసి సహస్ర గెస్ట్ రూమ్ లో చదువుకుంటూ పడుకుంటే నీల్ ప్రెజెన్స్ ను బెడ్ మీద ఫీల్ అవుతూ డ్రెస్ చేంజ్ చేసుకుని నిద్రపోతుంది నయన. అర్ధరాత్రి పాదం మీద స్పర్శకు పాదాన్ని పైకి లాక్కొని చిన్నగా కదులుతుంది నయన. అటు తిరిగి ముడుచుకొని పడుకున్న నయనకు వీపు మీద చొర్రుమంటుంటే రావణ్ అని ముద్దుగా నిద్రలోనే కళ్ళు తెరవకుండానే అంటుంది నయన. నయన మీద వాలిన నీల్ ఎలా కనిపెట్టావు చూడకుండానే నేనే అని అని అడుగుతాడు నయన నెక్ దగ్గర డీప్ గా స్మెల్ చేస్తూ. నన్ను నీ బెడ్రూమ్లో నువ్వు కాకుండా ఇంకెవరైనా తాకే సాహసం చేస్తారా డాన్సాబ్ అని నయన కళ్ళు తెరుస్తుంది నీల్ని చూస్తూ. ఎప్పట్లాగా బ్లాక్ షర్ట్లో ఉన్నాడు. డిమ్ లైట్లో మసకగా రూపం కనిపిస్తోంది కానీ అతని శరీర సౌష్ఠవం తెలుస్తోంది. నయన నుదుటికి తన నుదుటను ఆనించిన Neel I miss you baby doll అని మత్తైన స్వరంతో అన్నాడు. I miss you too Neel అని నయన నీల్ చెంప నిమురుతూ ఉంటే పెదవుల్ని అందుకోపోతాడు నీల్. నీల్ చెంప నుండి జారిన నయన చేతికి షోల్డర్ మీద షర్ట్ మీద నుంచి ఏదో ఉబ్బుగా తెలుస్తుంది. నీల్ పెదవులు తన పెదవులను ముద్దాడుతూ ఉంటే ఆపిన నీల్, నీల్ ఏంటిక్కడ అని అడుగుతుంది నయన. నథింగ్, నిద్రను డిస్టర్బ్ చేశాను కదా పడుకో అని బుగ్గకు ముద్దిస్తాడు నీల్. నో నీల్ చూడని అని పైకి లేచిన నయన లైట్స్ వేయడానికి చెయ్యి చాపితే చేతిని పట్టుకుని ఆపిన నీల్ నా మాట వినవా నయన అని అంటాడు సీరియస్ గా. ముందు చూడనివ్వు అని అంటూ లైట్స్ ఆన్ చేసింది. నయనకు నీల్ మొహం పీక్కుపోయి నిద్ర లేక కళ్ళు అగ్నిగోళాలను తలపిస్తాయి. అనుమానంగానే షర్ట్ బటన్స్ తీస్తుంటే నయన స్టాప్ it, ఏం అవ్వలేదని అంటాడు నీల్. అతని మాటల్ని పట్టించుకోకుండా బటన్స్ తీసిన నయన షర్ట్ విప్పి చూస్తుంది. ఇంతకు ముందు బుల్లెట్ తగిలిన షోల్డర్ కు పక్కనే ఇంకో గాయం తగిలి కట్టుకట్టి కనిపిస్తుంది. భయంతో బిగుసుకుపోయిన నయన చేత్తో తడిమి ఏం జరిగిందని కంగారుగా అడుగుతుంది నయన. చిన్న దెబ్బ అని నీల్ పైకి లేస్తూ ఉంటే అతని చెయ్యి పట్టుకుని ఆపేసిన నయన ఎలా జరిగిందిది అని అంటూ కళ్ళ వెంబడి నీళ్లు పెట్టుకుంటుంది. కథ ఇంకా ఉంది. మరి నీల్కు ప్రమాదం ఎలా జరిగింది? నీల్ చేసే వ్యాపారం ఏంటో నయనకి తెలుసు, తెలిసి అతన్ని ప్రేమించింది. మరి ఈ వ్యాపారంలో ఉన్న శత్రువుల వల్లే నీల్ నయనలు దూరమైపోతారా? మరి నయన నీల్ని కాపాడుకోగలదా? వీళ్ళ జీవితంలో ఏం జరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.